ycp అధికారంలోకి వచ్చి నాలుగున్నరేళ్లు దాటింది. పార్టీ తెచ్చిన అధికారంతో పాలన చేస్తున్న jagan పార్టీని పట్టించుకోవడం లేదనే అభిప్రాయం కార్యకర్తల్లో వ్యక్తమవుతుంది. అలాగే పాలన కూడా సరిగ్గా లేకపోవడంతో ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిపోయింది. దీంతో నెపాన్ని ఎమ్మెల్యేలపై నెడుతున్నారు, భారీగా అభ్యర్థులను మారుస్తున్నారు. ఈ పరిస్థితులపై పార్టీ నేతలతో పాటు కార్యకర్తలు కూడా నిరసన కనిపిస్తుంది. అంతేకాదు, చాలా చోట్ల పార్టీలో నేతల మధ్య విభేదాలు, వర్గపోరు తీవ్రమవుతుందని అంటున్నారు. నేతల మధ్య విభేదాలు, నేతల సమన్వయ లోపం బయటపడుతున్నాయి. jagan ఇటీవలే పార్టీ బాధ్యతలు కీలక నేతలకు అప్పగించారు. దీంతో పాత వారిని వీరు కాపుకుపోవడం లేదు. అంతేకాక ప్రభుత్వ వ్యతిరేకతను తమ మీద వేయడం ఏంటి అంటూ సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాపోతున్నారు. మొత్తంగా సిట్టింగ్ ఎమ్మెల్యేల నియోజకవర్గాల మార్పు ycp వలసల పర్వానికి తెరలేపింది. నాలుగున్నరేళ్ల ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటి కూడా చేయకుండా ఇప్పుడు హడావుడిగా తమని మార్చడంపై ఎమ్మెల్యేలు భగ్గుమంటున్నారు. ఇప్పటికే పార్టీలో అసమ్మతి తారాస్థాయికి చేరి తిరుగుబాటుకు రంగం సిద్ధమైందన్న వార్తలు వస్తున్నాయి. jagan టీం ఎమ్మెల్యేలను సముదాయించడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదనే చెప్పాలి. తాడేపల్లి నుంచి పిలుపు అందుకున్న కొందరు నేతలు ఏవో కారణాలు చెప్పి ముఖం చాటేస్తున్నారు. మరికొందరైతే ఎన్నికల్లో తాము పోటీకి దూరంగా ఉంటామని ముందుగానే తేల్చి చెప్పేస్తున్నారు. మరికొందరు అయిష్టంగానే అధిష్టానం మాట వింటున్నట్టు కనిపిస్తున్నారు. ఎన్నికల ముందు jagan నిర్ణయం ycp లో కలకలం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే తమ నియోజకవర్గ మార్పుపై బైహాటంగానే అసమ్మతి వ్యక్తం చేసిన నేతలు పార్టీని వీడడానికి సిద్ధమయ్యారు. తాజాగా ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జనసేనాని పవన్ కళ్యాణ్ కు టచ్ లోకి వెళ్లారు. కాకినాడ పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ తో ఆయన భేటీ అయ్యారు. పవన్ కళ్యాణ్ మూడు రోజుల పర్యటన కోసం కాకినాడలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ బస వద్దకు జ్యోతుల వెళ్లి దాదాపు గంట పాటు చర్చించినట్లు తెలిసింది. వారిరువురు మధ్య అధికార ycp సిట్టింగ్లను మార్చడంపై చర్చ జరిగినట్లు తెలిసింది. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చిట్టిబాబును కూడా మార్చడానికి jagan నిర్ణయించుకున్నారు. jagan నిర్ణయంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన చిట్టిబాబు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి మరి అధిష్టాన్ని ధిక్కరించారు. jagan తీరుపై తీవ్ర నిరసన తెలిపారు. ఇప్పటికే జ్యోతుల చిట్టిబాబు వర్గీయులు వైకాపాకు రాజీనామా చేశారు. జ్యోతుల చిట్టిబాబు సైతం jagan తీరును నిరసిస్తూ తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించనున్నట్లు ఇటీవల ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే జ్యోతుల చిట్టిబాబు పవన్ కళ్యాణ్ తో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటికే విశాఖ జిల్లా నేతలు కొందరు janasena గూటికి చేరారు. వీరిలో సిట్టింగ్ ఎమ్మెల్సీ కూడా ఉండడం విశేషం. స్థానిక సంస్థల కోట ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ పవన్ కళ్యాణ్ సమక్షంలో janasena తీర్థం పుచ్చుకున్నారు. ఆయనతో పాటు పలువురు ycp నేతలు janasena తీర్థం పుచ్చుకున్నారు. ycp పెట్టక ముందు నుంచి ఆ పార్టీలో ఉంటూ పవన్ సమక్షంలో janasena పార్టీలోకి వంశీ చేరడం ycp లో పరిస్థితిని స్పష్టం చేస్తుంది. అంతకు ముందు పంచకర్ల కూడా ycp ని వీడి జనసేనలో చేరారు. అలాగే ఉభయ గోదావరి జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పలువురు ycp నేతలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు జనసేనలో చేరడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే చాలా మంది నేతలు పవన్ కి టచ్ లోకి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఈసారి ycp కి ఓటమి తప్పదన్న అంచనాలు ycp వర్గంలోనే మొదలయ్యాయి. అదే సమయంలో tdp తో పొత్తులో ఉన్న janasena అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటుతుందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ycp నేతలు janasena వైపు చూస్తున్నారు. రాబోయే రెండు మూడు వారాల్లో సుమారు ఇరవై మంది ycp నేతలు జనసేనలో చేరడం ఖాయమన్న టాక్ వినిపిస్తుంది. అదే జరిగితే పవన్ జోరుకు jagan బేజారవడం ఖాయమని చెప్పవచ్చు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.